Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 23:5. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. భక్తుడైన దావీదు చక్కటి మాట సెలవిస్తున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని. ఇక్కడ గిన్నె అంటే జీవితానికి సాదృశ్యముగా ఉందండి. మరి తన జీవితం ఎలా ఉందంటే నిండి ఉన్నది, చక్కగా సమృద్ధిగా ఉన్నదండి. అంతేకాకుండా ప్రియమైన వాళ్ళరా, మరి పొంగి పొర్లుతుందంటే ఎంత సమృద్ధిగా సంతృప్తిగా తను ఉన్నాడు. కావున మనము దేనితో నిండి ఉన్నాము? కొంతమంది చెడుతనముతో నిండిన వారు కూడా ఉన్నారండి. మనము దేనితో నిండి ఉండాలి? దావీదైతే చక్కగా చూడండి, సమృద్ధి అయిన ఆశీర్వాదంతో తను నిండి ఉన్నాడు. దేవుని కృపతో తను నిండి ఉన్నాడు. కాబట్టి కింద వచనాలు కావచ్చు, పైన వచనాలు కావచ్చు, ఆ దేవుని కృపాక్షేమము నా వెంట వస్తుంది అన్నాడు. దేవుని కృపతో తను నిండి ఉన్నాడు ప్రియమైన వల్లరా. అంతేకాకుండా పై వచనాల్లో మనం చూస్తున్నాం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నట్లుగా. అంటే దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క వాత్సల్యము ఎల్లప్పుడూ ఉందండి. అంతేకాకుండా గాఢాంధకార లోయలో సంచరించిన నేను ఏ అపాయముకు భయపడను అంటున్నాడు. దేవుని బలము, దేవుని కృప, దేవుని కీర్తి, దేవుని మహిమ, దేవుని దీవెనతో తను నిండి ఉన్నాడు. కావున మరి ప్రతి ఒక్కరము కూడా ఈ విధముగా నింపబడాలండి. అసూయతోనో, చెడుతనముతోనో, కోపముతోనో నిండిన జీవితాలు ఉండకూడదండి. అలాగా నిండి ఉంటే మరి ఒకానొక దినమున ఎండిపోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కావున మరి దావీదు వలె చక్కగా నా గిన్నె నిండి పొర్లుచున్నది అని ఒక ఘనమైన సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలన్నా ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడు కూడా ప్రియమైన వల్లరా దేవుని కృపని కలిగి ఉండాలి, దేవుని దయను కలిగి ఉండాలి, దేవుడి క్షేమం మన జీవితంలో ఉండాలండి. అలాగే దేవుని యొక్క మహిమతో మనం నింపబడాలి. నన్ను గనపరచువారు నేను గనపరచుదును అన్నాడు దేవుడు. కావున ఆ దేవుని గనపరిస్తే దేవుడు కూడా మనల్ని ఘనతతో నింపుతాడండి. ఆయన మహిమ ప్రభావముతో నింపుతాడు. కావున నిండిన జీవితాల వలె ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.